విశాఖలో ఓ వైవిధ్యమైన ఆలోచనతో రక్తదాన శిబిరాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. సాధారణంగా హెయిర్ స్టైలిస్ట్ తన సెలూన్కు వచ్చేటువంటి క్లయింట్స్ ఎవరైతే ఉంటారో వారికి హెయిర్ సెలూన్ వర్క్ అనేది చేస్తుంటారు. కానీ వారిలో ఒక వైవిధ్యమైన స్ఫూర్తిని నింపడం ద్వారా వారందరూ రక్తదాతలు అయ్యే విధంగా ఆయన నింపినటువంటి ప్రోత్సాహంతో ప్రస్తుతం మనం రక్తదానం చేస్తున్నటువంటి వారిని చూస్తున్నాం. ఇక్కడ ఫిమేల్ డోనర్స్తో పాటు మేల్ డోనర్స్ కూడా ఉన్నారు. అనేక మంది ప్రస్తుతం టీమ్ 47 అనే యువ బృందం తీసుకున్నటువంటి ఈ స్ఫూర్తిదాయక ఇనిషియేటివ్లో భాగస్వాములుగా ఉన్నారు. అసలు ఈ కార్యక్రమం వెనుక ఉన్నటువంటి ఆలోచనలు ఏంటి, ఏ విధమైన అవగాహన స్పృహ కల్పించే దిశగా ప్రస్తుతం ఈ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు వంటి విషయాలు మనం నిర్వాహకులతో మాట్లాడి తెలుసుకుందాం.
ఇది నా ఫస్ట్ డొనేషన్. చాలా హ్యాపీగా, సాటిస్ఫాక్షన్‌గా కూడా ఉంది. నెక్స్ట్ ఒకరికి హెల్ప్‌ఫుల్‌గా ఉన్నాము అన్న ఒక సాటిస్ఫాక్షన్. చాలామంది బ్లడ్ లేక, ప్లేట్‌లెట్స్ కౌంట్స్ లేక ఒకళ్ళు చనిపోవడం కన్నా మనం బ్లడ్ ఇస్తే ఆ సాటిస్ఫాక్షన్ వేరు. ఈ ఐడియా బావుంది. చాలా బావుంది. అసలు ఎవ్వరి రికమెండేషన్ కూడా లేదు. అసలు ఇది ఇక్కడ ఉందని కూడా తెలీదు నాకైతే. జస్ట్ అలాగా మా కొలీగ్ చెప్పగానే ఇక్కడికొచ్చి బ్లడ్ ఇస్తున్నాను.
నాకు ఈరోజు చాలా ఆనందంగా ఉందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఈరోజు పార్టిసిపేట్ చేయడమే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకు అంటే మనం ట్రెండ్స్ 47లో ఒక సెలూన్‌లో ఆయన స్వచ్ఛందంగా పెట్టడం, యూత్‌ని ఎంకరేజ్ చేయడం ఇది చాలా ఆనందంగా ఉంది. అది అలాగే బ్లడ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే కొన్ని కొన్ని సిట్యుయేషన్స్‌లో మనకి బ్లడ్ దొరక్క కళ్ళ ముందు చనిపోతున్నారు. అలాగే గవర్నమెంట్ హాస్పిటల్స్‌లో గానీ, యాక్చువల్ ప్రైవేట్ హాస్పిటల్‌లో మనీ పెడితే వచ్చేస్తది అనుకుంటారు గానీ, కొన్ని సిట్యుయేషన్స్‌లో యాక్చువల్‌గా నేనే పర్సనల్‌గా ఫేస్ చేశాను. మా నాన్నగారి టైంలో ఆయన బైపాస్ అయినా బ్లడ్ దొరకలేదు. ఏం చేయాలి? సర్జరీ ఆగిపోద్ది. సర్జరీ ఆగిపోతే నెక్స్ట్ డే మళ్ళీ అది ఇంకేదైనా జరగొచ్చు. ప్రతి ఒక్కరూ కూడా యువతనే కాదు, పెద్దోళ్ళనే కాదు, స్వచ్ఛందంగా బ్లడ్ ఇచ్చి 10 మంది ప్రాణాల్ని కాపాడడంలో మనందరం కూడా చేయి కలపాలని కోరుకుంటున్నాను.
పట్టరాని ఆనందం అండి. ఎందుకంటే ఆయన తను ఎంచుకున్న వృత్తి ద్వారా కూడా సమాజానికి ఎంత అద్వితీయమైన సేవను అందించవచ్చు అనేది ప్రాక్టికల్గా ప్రూవ్ చేశారండి. ఆయన చూపించారు చరణ్ గారు. ఈవేళ నిజంగా ఆయన ఎంత ప్రేమను పంచకపోతే, ఎంత సేవా తత్పరుడు కాకపోతే తన దగ్గరకు వచ్చే క్లయింట్స్ మోటివేట్ అయ్యి మేము సైతం ఏదో ప్రపంచాగ్నికి సమిధని ఒక్కటి ఆహుతిచ్చానంటారు శ్రీశ్రీ గారు. ఈవేళ తన సెలూన్లో వ్యాపారం కాకుండా ఒక అద్భుతమైన సేవా కార్యక్రమం నిర్వహించడానికి క్లయింట్స్ కూడా ముందుకు వచ్చి ఈ సేవను చేయటం అనేది, రక్తాన్ని దానం చేయటం అనేది, కొన్ని వందల మందిని ప్రాణాలు నిలపటానికి వారు ముందుకు రావటం అనేది బహుశా నభూతో నభవిష్యత్ అండి.
ఇప్పుడు ఆర్గన్ డొనేషన్ కన్నా బ్లడ్ డొనేషన్ అనేది ఫ్రీక్వెంట్గా అవ్వాలి ఎప్పటికైనా సరే. ఎందుకంటే బ్లడ్ అన్నది చాలా ఫ్రీక్వెంట్ యూసేజ్, ఫ్రీక్వెంట్ నెసెసిటీ కూడా ఉంటుంది. ఈ రోజుల్లో ఏంటంటే బ్లడ్ లేక చాలామంది సింపుల్ రీజన్ అది. బ్లడ్ అనేది చాలా సింపుల్ రీజన్. ఈ ఆర్గన్స్ అనుకోండి పెద్ద రీజన్. సో సింపుల్ రీజన్ మనం ఏదైతే కంట్రిబ్యూట్ చేయగలం సొసైటీకి, మన వైపు నుంచి మనం కంట్రిబ్యూట్ చేయడంలో తప్పేం లేదు. అది within the fraction of డేస్లో మళ్ళీ రీగెయిన్ అయిపోతుంది. ఇంకోటి ఏంటంటే అందులో అడ్వాంటేజ్ ఏంటంటే ఎప్పటికప్పుడు మన ఆర్గన్స్లోని ఆ ఇమ్యూనిటీ కానీ లేకపోతే రీజనరేషన్, న్యూ బ్లడ్ కానీ ఫార్మేషన్ కానీ చాలా మంచిది, మన హెల్త్కి కూడా చాలా మంచిది. సో బ్లడ్ డొనేషన్ అనేది ఆల్వేస్ ఎంకరేజబుల్.
కాదేది కవితకు అనర్హం అని ఒక గొప్ప కవి చెప్పారు. కాదేది రక్తదాన శిబిరానికి అనర్హం అని ట్రెండ్స్ 47 వ్యవస్థాపకులైన చరణ్ ద్వారా అండ్ వాళ్ళ టీం ద్వారా ఈ సమాజానికి అద్భుతమైన సందేశం అందజేశారు. ఎందుకంటే వాళ్ళు చేస్తున్న వృత్తి ద్వారా వాళ్ళ దగ్గరికి వచ్చిన వ్యక్తుల్ని అవగాహన కల్పించి, రక్తదానం గురించి అవగాహన కల్పించి, వాళ్ళని మోటివేట్ చేసి ఈరోజు రక్తదాన ఉద్యమంలో వాళ్ళని భాగస్వాములు చేసిన విధానం అంటే రక్తదాన ఉద్యమంలోనే ఇలాంటి ఆలోచన ఎవరు చేయలేదు. ఆ ఆలోచన కేవలం అందరికీ ఆలోచనలు వస్తాయి, కానీ దాన్ని ఆచరించే వాళ్ళే గొప్ప వాళ్ళు అవుతారు. ఈ సందర్భంగా టీమ్ 47 ఆలోచనని ఆచరణని రెండింటినీ చేసి చూపించినందుకు వాళ్ళకి నా తరపున, మా వందే భారత్ బ్లడ్ బ్యాంక్ తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
బ్లడ్ గురించి నాకు జీరో అవేర్నెస్ లేదు స్టార్టింగ్లో. సో ఎప్పుడైతే నా బ్రదర్ని నేను కోల్పోయానో, సో నాకు అవేర్నెస్ అనేది పెరిగి మా ఫ్యామిలీలో ఇంకో ఫ్యామిలీ పెయిన్ అనుభవించకూడదని ఒక ఉద్దేశంతో స్టార్ట్ చేసి ఈరోజు ప్రతి క్లయింట్కి కూడా, వచ్చిన ప్రతి క్లయింట్స్కి కూడా నీట్గా హెయిర్ కట్ చేస్తూ, హెయిర్ కట్ మనం ఫ్రీగా చేయం, డబ్బులు తీసుకుంటాం, బట్ అది మనీ తీసుకుంటూ కూడా మనం ఒక ఎడ్యుకేట్ చేస్తే సొసైటీకి ఇంత ఉపయోగపడతారనేది ఈరోజు ఇక్కడ ప్రూవ్ అయింది. నేను ఒక 10-15 మెంబర్స్ ఎంతమంది వస్తారని ఎక్స్పెక్ట్ చేశాను, బట్ అది ఇప్పటికి 50 క్రాస్ చేసింది. మళ్ళీ ఇది ఎంతవరకు తెలియదు. చేంజ్ అనేది రావటానికి మనీ అవసరం లేదన్న కాన్సెప్ట్ నా టార్గెట్. ఎప్పుడు కూడా మనీకి సర్వీస్కి లింక్ లేదు అనేది నేను ప్రూవ్ చేయాలనుకున్నాను. చాలా రకాలుగా చేశాను, ఆల్రెడీ బోల్డ్ క్యాంప్స్ చేశాను. బట్ ఈసారి యూనిక్గా హెయిర్ కట్ చేసే చైర్ మీదే బ్లడ్ డొనేషన్ క్యాంప్ కూడా మనం చేయొచ్చని ప్రూవ్ చేద్దామంటే అది అవ్వదనుకున్నాను. బట్ నా కాన్ఫిడెన్స్ నాకుంది, ట్రై చేస్తే ఈరోజు సక్సెస్ అయింది. ఈరోజు వాళ్ళంతటా ఇండివిజువల్గా చాలామంది మార్నింగ్ నుంచి పెద్ద పెద్ద ఆఫీసర్స్ వచ్చారు. ఇండివిజువల్గా వాళ్ళ రోల్ పెద్దదైనప్పటికీ చాలా సింపుల్గా వచ్చి డొనేట్ చేసి వెళ్ళిపోయారు. రోడ్డు మీద వెళ్తూ పోస్టర్స్ చూసి ఎవరో ఫీమేల్స్ వచ్చి డొనేట్ చేశారు. మెన్ అనేది ఎలా ఉంటుందో తెలియదు, కానీ ఫీమేల్ రావడం అనేది వాళ్ళ సో బ్లడ్ మీద అవేర్నెస్ పెరిగింది. సొసైటీలో నాకు కూడా రెస్పాన్సిబిలిటీ ఉంది, ప్రతి ఒక్కరు కూడా అనుకుంటున్నారని ఈరోజు నాకు క్లారిటీ వచ్చింది. సో దీని ద్వారా నాకు ఏమనిపించింది అంటే, ఏం చేయకుండా ఇంతమంది వచ్చారంటే దీనికన్నా ప్రాపర్గా ప్రమోట్ చేసి ప్రాపర్గా చెప్పాల్సిన వాళ్ళు ఇవన్నీ చెప్తే కూడా ఇది ఇంకా గ్రాండ్గా నేను నెక్స్ట్ ఇంకా దీన్ని ఇంకా గ్రాండ్ ఈవెంట్గా చేద్దాం అనుకుంటున్నాను.